అయ్యంగారు గారి దగ్గరికి వెళ్దాం. అయ్యంగారు గారి దగ్గర స్పష్టమైన సమాచారం ఉంటుంది. అయ్యంగారు గారు,
అయ్యా, ఇప్పుడు యోగి గారు మాట్లాడొచ్చు, చాలా విషయాలు మాట్లాడే, అందులో ప్రధానంగా జీఆర్ల వ్యవస్థను ప్రక్షాళన చేయాలన్న అంశం చాలా మంచిది, కరెక్ట్ అయిన అంశమే. అయితే వారు చాలా మిగిలిన విషయాలన్నీ కూడా చాలా కాంట్రడిక్షన్ గా ఉన్నాయి. వారికి సబ్జెక్ట్ పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉంది, కానీ దాన్ని ఎక్స్పోజ్ చేయడంలో వారు ఏంటంటే అక్కడ ద్వైతి భావంతో న్యూట్రల్ గా వ్యవహరించాలనుకుంటూ ఎక్కువగా ప్రభుత్వం వైపు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ వారికి నేను సవినయంగా విన్నపం చేసేది ఏంటంటే, ఈ మత సంస్థలు కానీ, ఈ యొక్క మన యొక్క దేవాలయ వ్యవస్థ కానీ ప్రభుత్వాల యొక్క భిక్షల మీద బతకట్ల. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. మీరు ఇందాక నేను ఫస్ట్ చెప్పా, ఫస్ట్ పాయింట్ మొట్టమొదటి చెప్పా, ప్రభుత్వాలకి సంబంధం లేదు, ప్రభుత్వాలు న్యూట్రల్ గా ఉండవలసినవే తప్ప కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి ఎటువంటి పవర్స్ లేవు. ఒక అందులో ఉన్న మత సంస్థలో ఉన్న ఒక అర్చకుడిని తొలగించే పవర్స్ లేవు, అపాయింట్ చేసే పవర్స్ లేవు. వాడు న్యూట్రల్ గా ఉండి సమస్య పరిష్కారం అయితే వెళ్ళిపోవాల్సిన వాడు నెత్తికెక్కి కూర్చొని ఈ రోజు హిందూ ధర్మ సంస్థల మీద, ధార్మిక సంస్థల మీద పెత్తనం చెలాయిస్తుంటే నోరు పెట్టుకు అడిగిన వాడి మీద ఈ రకంగా దాడి చేస్తారా?
ప్రభుత్వాలు చేయటం లేదు, రమణ దీక్షితులే మాట్లాడుతున్నారు, రమణ దీక్షితులే మాట్లాడుతున్నారు.
ఒకవేళ లేకపోతే తప్పులైతే మీరు ఎంక్వైరీ ఏమైనా చేశారా? ఈ రోజున అక్కడ జరుగుతున్న దాష్టీకాల మీద ఏమైనా ఒక్కటైనా ఎంక్వైరీ చేశారా? ఏ ఎంక్వైరీ చేశారు మీరు ఈ రోజు? మేము అడిగిన దానికి చెప్పండి, ఏం ఎంక్వైరీ చేశారు?
Ramana deekshitulu మాట్లాడచ్చండి అంటే మీ ఇష్టం మాడుకుంటారు, ఆడవాళ్ళు అడుగులు పట్టుకుంటారు.
ఈ రోజు స్వామివారి కిరీటం 2017 మాయమైపోతే దాని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారు? ఈ రోజున ఏమైనా పోలీస్ కంప్లైంట్ పెట్టారా? మీరు ఏమైనా బోర్డు తవ్వకాలు జరిగినాయన్నారు, ఏమీ జరగలేదు, బాగానే ఉందన్నారు. సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయట్లేదు? స్వామివారికి సంబంధించిన ఆభరణాలు మిస్ అయినప్పుడు స్వామివారికి సంబంధించిన అంశాల్లో అప్పుడు సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయట్లేదు? స్వామివారికి సంబంధించిన ఆభరణాలకు సంబంధించిన తాళాలు ఎవరి దగ్గర ఉండాలి? ప్రభుత్వ అధికారుల దగ్గర ఉంటాయా? అర్చకుల దగ్గర ఉంటాయా? జీర్ల వ్యవస్థ ఏ రకంగా పనిచేయాలి? వెయ్యి కాళ్ళ మండపం కూలగొట్టాలంటే వెయ్యి కాళ్ళ మండపాన్ని సంతకం పెట్టేశారా కూలగొట్టమని? ఈ దేశంలో ఈ మత సంస్థలకి ధర్మం అక్కర్లేదా? మధ్యాహ్న నివేదన మానేసి పొద్దునే బాలభోగంతో పెట్టాలంటే సిగ్గులేని వ్యవస్థ ఏం చేస్తుంది ఈ రోజున? ఎవరు మాట్లాడగలిగారు? ఈ రోజు సాంప్రదాయాల గురించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఒక్కడైనా నోరిప్పి మాట్లాడారా? ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆర్డర్స్ ఇస్తాడా స్వామివారికి ఏ కైంకర్యం పెట్టాలో? స్వామివారికి మధ్యాహ్న నివేదన ఆపేసి పొద్దునే బాలభోగంలో కలిపి పెట్టమంటే నోరు పెట్టుకుని అడిగేవాడు ఎవరు లేడే. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎవడి మటుకు వాడు. ప్రతి దానికి డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ ఉన్నాయి దగ్గర మా దగ్గర. ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారన్నా సపోర్ట్ చేస్తే చేయండి, కానీ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ తో మాట్లాడాలి ఎవరు మాట్లాడినా. అంతేకాని ఏదో ఏ రకంగా కూడా సిఐడి ఎంక్వైరీ చేయాలి. ఇక్కడ ఆయన తప్పు చేశాడంటే ఇదే వ్యక్తులు ఎవరైతే ఈ రోజు శిక్ష వేస్తున్నామన్నారో ఈ వ్యక్తులే సిఐడి ఎంక్వైరీకి ఆ రోజు కాల్ ఫర్ చేశారు, డిమాండ్ చేశారు. మరి మీరు ప్రభుత్వంలోకి వచ్చాక ఎందుకు సిఐడి ఎంక్వైరీ కాల్ ఫర్ చేయలేదు? అయితే మీకు ఒక న్యాయం, ఇతరులకైతే ఒక న్యాయమా? ఆ రకంగా వ్యవహరించడం వల్లే ప్రభుత్వాల కబ్జాలో ఉన్నంత కాలం మత సంస్థలకి దౌర్భాగ్య పరిస్థితి తప్పదు. అర్చకుల మీద స్వారీ చేయడానికి ప్రభుత్వాలకు పవర్స్ లేవు.
అంటే అర్చకులు మాట్లాడచ్చా?
ఎవడి దయాదాక్షిణ్యం మీద అర్చకుడు బతకట్లేదు. ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం మనం.
అంటే అర్చకులు మాట్లాడచ్చా?
అర్చకుడి మీద ప్రభుత్వమా?
అర్చకులు అంటే అట్లా కాదండి, అర్చకులు మాట్లాడే రైట్స్ ఉన్నాయా?
సీఎం అంటే ఎక్కడి నుంచి ఊడిపడాల? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. ఆయన దగ్గర భిక్ష కాదు.
మరి
ఎవరికి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు.
ఏం జరిగిందో మీకు తెలియదు, నా దగ్గర ప్రూఫ్ ఎవిడెన్స్ ఉన్నాయి.
ఎవరికి తెలియదు ఏం జరిగిందో, ఎవరికి తెలియదు. మాకు అన్ని తెలుసు ఏం జరిగాయో.
ఎవరు నాకు తెలుసు, మాకు తెలుసు. 18 నిమిషాలు ఆడియో నా వీడియో, 18 నిమిషాల వీడియో మా దగ్గర ఉంది, బయట పెట్టమంటారా?
చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి, మీరు చెప్పండి. యాడు మీరెవరండి నిర్ణయం చేయడానికి? ఫోరెన్సిక్ వాడు చెప్పాలి అవునా కాదనేది. అది మా దగ్గర ఉంది వీడియో.
అంటే అంటే మీ ఇష్ట ప్రకారం ఆడవాళ్ళని అడుగులు పట్టుకోవచ్చు, హక్సీగా మాట్లాడచ్చు, అర్చకుల గురించి మాట్లాడకూడదు, దేవుడి గురించి బయట తవ్వకాలు జరుగుతున్నాయి, ప్రభుత్వానికి ఆపాదిస్తారు మీ అకృత్య పనులకి.
ఆయన నేను కాదు అన్నప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎవరు చెప్పాలి? ఫోరెన్సిక్ వాడు నిర్ధారణ చేశాక ఎంక్వైరీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, రేపు పొద్దున అరెస్ట్ అయిన పరిస్థితులు ఎలా ఉంటాయి? ప్రభుత్వానికి సంబంధం లేదు. ప్రభుత్వాలు న్యూట్రల్ ఉండవలసింది.
అంటే ప్రభుత్వానికి సంబంధం లేనప్పుడు
ప్రభుత్వానికి సంబంధమే లేదు రిలీజియస్ అసలు. వాళ్ళు పరిమితి మించి వ్యవహరిస్తున్నారు.
ఎవరు?
ప్రభుత్వాలకి సంబంధం లేని వ్యవస్థ రిలీజియస్ వ్యవస్థ. ఆర్టికల్ 20, 25, 26 వైలేషన్.
అయ్యంగారు గారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిధి ఉంటుంది, పరిధి మించి మాట్లాడు.
మీరు అసలు ముందు తెలుసుకోండి సార్, రాజ్యాంగం తెలుసుకోండి.
ఏ రాజ్యాంగం ఏంటండి?
25, 26 రాజ్యాంగం తెలుసుకోండి, సుప్రీంకోర్టు ఆర్డర్ చదవండి.
ఒక అర్చకుడు మాట్లాడతాడా? ఒక అర్చకుడు మాట్లాడతాడా? జీరస్వామి కాళ్ళు పట్టాడు చూశాడైనా?
ఏమంటారు అర్చకుడు ఏంటి
పెద్ద జీయం గారు కాళ్ళు బండి చూశాడైనా? ధర్మారెడ్డి కాళ్ళు పట్టుకున్నాడని
మరి మొన్న మాట్లాడింది ఏంటండి? మన పెద్ద జీయర్ చిన్న జీయర్ మాట్లాడింది ఏంటండి? సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర కరుణాకర్ రెడ్డి గారు శ్రీ వెంకటేశ్వరతో పోలుస్తారండి.
ఎవరు వాడు? ఎవరు?
మేము వెళ్ళగలంగా పండగ కరుణాకర్ రెడ్డి గారు మాకు కూడా చాలా మాకు ఆయన చేసిన మంచి పనులు కానీ ఆయన చాలా మంచివాడని మాకు కూడా ఉంది.
అది వాళ్ళ ఇంగిత.
కానీ వెంకటేశ్వరతో పోలుస్తాడా?
అట్లా అట్లా కాదండి.
ఎవరు చిన్నజీయర్ స్వామీజీ, ఆయన ధర్మారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి అనొచ్చు, ఆయనకి ఏ రకమైన నిష్కలంక చరిత్ర ఉండొచ్చు, కానీ రామానుజు గారితో పోలుస్తారా?
అంటే ఇక్కడ
ఇది ఏమైనా ధర్మం అసలు? మీరున్న స్థానం ఏంటి? మరి మీరు చేస్తున్నది ఏంటి? మీరు వెయ్యిగడ మండపం కొనగొట్టినప్పుడు ఏం చేశారు? మీకు తేరు మండపం కొనగొట్టినప్పుడు ఏం చేశారు? మీ జీఎం అందరికి సరెండర్ అయి పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితులు వచ్చాయి.
అంటే మీరు జిఆర్ వ్యవస్థని కించపరచడం మీకు ఇప్పుడు ఎక్కువ లేదు మీకు.
మీరు క్వశ్చన్ చేసిన పాదాబంధనం చేస్తున్నారు ఈ రోజు వచ్చి. ఈ రోజున వ్యవస్థను కరెక్ట్ చేయాల్సిన వ్యవస్థ చిన్న జీయర్లు పెద్ద జీయర్ల వ్యవస్థ వాళ్ళు కానీ ఆచార్య పురుషుల వ్యవస్థ కానీ ఈ రోజున ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు?
అంటే ఒక అదేనా?
వెళ్ళి పర్సనల్గా అడిగిరండి, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు తెలుస్తుంది మీకు.
అవునండి, వాళ్ళు చెప్పాలి అది. అంటే ఒక
ఎవరండి చెప్పేది? మీ దగ్గర ఉద్యోగి మీకు వ్యతిరేకంగా మాట్లాడతాడా? మీ దగ్గర పనిచేసే ఉద్యోగి, మీరు ఉద్యోగులు కదా చేశారు వాళ్ళు.
ప్రధాన అర్చకుడు జిఆర్ వ్యవస్థని కించపరుస్తూ మాట్లాడితే మీరు సమర్థిస్తున్నారు.
మీరు ఎవరి దగ్గర ఉండాలి తాళాలు? పెద్ద జీయర్ల దగ్గర ఉండాలి, చిన్న జీయర్ల దగ్గర ఉండాలి, మహంతుల దగ్గర ఉండాలి. ఎవరి దగ్గర ఉన్నాయి తాళాలు?
ఆహా, అట్ట కాదు.
ఈ రోజున ప్రభుత్వం దగ్గర ఉన్నాయి తాళాలు ఉండొచ్చు అలాగా? ఇది ప్రశ్నించండి మీరు. అసలు రిలీజియస్ సంస్థలకి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతూ ప్రభుత్వాలకి వత్తాసు పలుకుతారా మీరు?
మా ఇక్కడ మేము ఆయనతో డిబేట్ అయింది ఒకటే విషయం అండి. మీ అయ్యంగారు గారు, నేను ఒకటే విషయాన్ని డిబేట్ అవుతున్నా.
అయ్యా
Ramana Deekshitulu గారు, పెదజీయం గారు, చిన్నజీయం గారు ధర్మారెడ్డి కాళ్ళు పట్టుకున్నాను అనమాట. నేను పట్టుకున్నా, అది తప్ప కాదా చెప్ప అనొచ్చా అనకూడదా?
ఆవిడ పట్టుకున్నారు లేదా మీరు చూసారని నేను చూసాను, ఆయన చూశాడేమో అన్నాడు. ఒకవేళ అనకపోతే, ఒకవేళ తప్పు అయితే ఫోరెన్సిక్ లో నేను అసలు అనలేదు అన్నాడు ఆయన, ట్వీట్ చేశాడు ఆయన.
ఎవరు అంటే ఇంకా స్వామివారి దగ్గర అట్లా కాదండి.
అందువల్ల వాస్తవాలు తెలియాలంటే ఎంక్వైరీలో తెలియాలి. మీరు ఏదో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కాదు, మొత్తం సమగ్రంగా స్టార్టింగ్ ఫ్రమ్ 30 years నుంచి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని మీరు ముచ్చట పడుతున్నారు. ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వంలో జరిగింది కూడా కావాలంటే రండి, పోనీ తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున మీరు చర్చకి రండి, వాళ్ళందరి తరఫున అథారిటీ లెటర్ తీసుకుని వస్తే అన్ని విషయాలు సమగ్రంగా మాట్లాడదాం.
ప్రతిదీ చట్టము అట్ట కాదు. అంటే పబ్లిక్ ఇంగిత జ్ఞానం లేదా? అట్ట కాదండి, అట్ట కాదు.
ఎవరి దగ్గర ఏ లోపాలు ఉన్నాయి, ఎవరెవరు ఏ తప్పులు చేశారా, ఎవరెవరు ఇంకా ఏ తప్పులు చేస్తున్నారా అన్ని సమగ్రంగా మాట్లాడదాం.
ప్రతిదీ పోలీస్ స్టేషను, ప్రతిదీ లా అనుకుంటే సమాజంలో ఏం జరగవండి. ప్రతిదీ పోలీస్ స్టేషన్ చేయాలి, ప్రతిదీ కొడుకు జరగవు. భక్తులందరూ చూసారా లేదా? క్లియర్గా అన్నమాట అవునా కాదా?
ఏమండి ఇప్పుడు మీరు ఇవన్నీ లౌకిక ఈ విషయాల్లో ఎప్పుడైతే సబ్జెక్ట్ ఇష్యూ వచ్చిందో కంప్లైంట్ ఇచ్చారో దానికి ఫోరెన్సిక్ వాడు కన్ఫర్మ్ చేసి ఒకవేళ వాస్తవాలు ఉన్నాడు అనుకోండి, ఓకే. ఇప్పుడు ఆయన చేసిన ఆరోపణలు ఈ రోజు కొత్తగా చేయాల, ఇవన్నీ గతం నుంచి చేస్తున్న ఆరోపణలే, గతంలో ప్రజల్లో ఉన్నవే.
నేరుగా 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 ఒక సాక్షాత్ ముఖ్యమంత్రి
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని కానీ లేకపోతే అక్కడ ఉన్న ధర్మారెడ్డి గారిని కానీ వారి మతానికి ఈ రోజు కొత్తగా ఆయన చర్చ చేయట్లా. చాలా మంది అనేక సందర్భాలు అనేక వెబ్సైట్స్ లో దానికి సంబంధించిన సందేహాలు వచ్చినప్పుడు ఎవరు చేయాలి?
అయ్యంగారు గారు ఒకటి గుర్తుపెట్టుకోండి.
మీరు ట్రాన్స్పరెంట్ గా కాదు అని చెప్పి ప్రూవ్ చేయండి, మీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయండి, అయిపోయి నోరు మూసేస్తాడు ఎవడైనా సరే.
అయ్యంగారు గారు, అయ్యంగారు గారు, ఒక సాక్షాత్ ఒక ముఖ్య
మీరు ఎందుకు మాట్లాడతారు? ఒకవేళ మిమ్మల్ని అన్నారే అనుకోండి, పలానా యోగి గారు అన్ని మతస్థుడు అన్నారు అనుకోండి, ఇదిగో నా సర్టిఫికేట్ చూడవా, 10th class certificate, నా మతానికి సంబంధించిన సర్టిఫికేట్ చూడవా, మీరు ముఖం మీద కొట్టండి. మీరేమి మాట్లాడరా?
అవును, మరి మతాన్ని సర్టిఫికేట్లు ఇస్తే ఎట్లా మనం?
మీరు ప్రతిదాన్ని కూడా ఎదురుపాటు చెప్పింది తప్పు అని మీకు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని మా మీద స్వైర విహారం చేసి మత సంస్థలకు సంబంధించి ఇది ఈ రోజున ఒకటండి, Ramana Deekshitulu గారితో ఆగిపోదు.
అయ్యంగారు గారు ఆగాలి, మీరు వినండి కొద్దిగా.
న్యూట్రల్ గా ఉండవలసిన ప్రభుత్వాలు వాటి కలర్ఫుల్ ఎక్సైజ్ ఆఫ్ పవర్ ఎప్పుడైతే మత సంస్థల మీద
అవసరం లేదు నోటు, ఎందుకంటే నా జిఎం గారి వ్యవస్థను
వాసుదేవన్ గారు,
ఉపయోగిస్తాయో ఈ రోజున దౌర్భాగ్య స్థితి హిందూ మతానికి పట్టింది.
అవమానపరిచాడు ఆయన.
అది మీకు కాదు, నాకు కాదు.
అది కాదు, ఒక సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ అన్న పదానికి ఇంతవరకు దిక్కు లేదండి.
మరి అదే
మీరు వేరే సబ్జెక్ట్స్ అన్ని దీంతో తేకండి
సమాజం పక్కన పెట్టింది తీసి
కదా ఆయన చెప్పింది.
సార్, రాజకీయాలకు సంబంధం ఈ అంశం.
దానికే దిక్కు లేనప్పుడు ఈ చిన్న ఆరోపణను పట్టుకుని మీరు రమణ దీక్షితుని ఎలా ఫిక్స్ చేస్తారు?
ఒకటండి, Ramana Deekshitulu గారు మాట్లాడేది అన్నప్పుడు తప్పు.
ఆయన మాట్లాడి
నా జిఎం గారిని, నా సాంప్రదాయ జీరల్ని ధర్మానికి కాల్పడనమాట అబద్ధం. ఈ స్లైడ్ అంటే వైఖాన్సుడు కాబట్టి ఆ మాట అన్నాడు. ఏ మిగిలిన మూడు ఎందుకు మాట్లాడలేదు? ఆయన వైఖాన్సుడు కాబట్టి ఆ మాట మాట్లాడాడు.
లేదు వాసుదేవన్ గారు,
అనాదిగా వస్తున్నది తెంగళై వడగళై గొడవ, మళ్ళీ కొత్త సృష్టి పెట్టాడు ఆయన. అంటే జీయంగారులు అంటే పాదక్రాంతులు అయ్యేవాళ్ళైనా?
అడగండి, ఆయన అక్కడే ఉన్నారు కదా. మీరు
సరేనండి, ఇప్పుడు మనం సబ్జెక్ట్ లో అన్ని అంశాలు చర్చ చేయాలి, అన్ని అంశాలు చర్చ చేయాలి.
ఏ నీకు మతం మాకు ఆత్మస్థైర్యం మాకు కోల్పోలేదా? మా జీయంగారి వ్యవస్థని, నా జీఆర్ వ్యవస్థని, మా భగవద్రామ వ్యవస్థని ధర్మారెడ్డి కాళ్ళు పట్టడం అంటే మనం ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయండి. అది అదన్నా కరెక్ట్ కాదా?
ఏమంటే మీరు కాళ్ళు పట్టుకుంటే ఆత్మహత్య చేసుకుంటారన్నారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని పొగిడాడు ఆయన. ఆయన చిన్నజీయర్ గారు సాక్షాత్తు కరుణాకర్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి అన్నాడు.
ఎవరు?
రేపు నుంచి నేను కరుణాకర్ రెడ్డి గారిని వెళ్ళి దండం పెట్టుకోవాలనుకుంటా, మొక్కులన్నీ అక్కడ తీర్చుకుంటా, నేను వెళ్ళలేను.
అది వాళ్ళ సంస్కృతి అండి, అది వాళ్ళ విజ్ఞత. అంటే వాళ్ళు తప్పు చేయమని తప్పు చేద్దామా?
నా జీయరే మాట్లాడింది కూడా నా జీయరే మాట్లాడింది, ఆ మాట్లాడింది కూడా నా జీయరే.
ఎవరు అలాగే మాట్లాడరు మీరు.
ధర్మారెడ్డి గారిని సాక్షాత్తు భగవద్ రామానుజాచార్య అన్నాడు. రేపు నుంచి పెద్ద జీర్లు చిన్న జీర్లు వాళ్ళని గౌరవించగలం మనం, ఎందుకంటే ధర్మారెడ్డి గారికి రామానుజ గారు నమస్కారం చెప్పినట్టే.
Ramana Deekshitulu అనే వ్యక్తికి అహంభావం, అహంకారం ఈ రెండే ఆయన పతనం చేస్తున్నాయి.
ఆ సాంప్రదాయం ఎక్కడికి పోవాలా? ఆ సాంప్రదాయాన్ని ఎవరు ఏ రకంగా కంపేర్ చేస్తున్నారు, దానివల్ల ఎవరు ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ రోజు నా జీయర్లు చేసిన పని ఇది.
నా మనోభావం దెబ్బతిన్నాయండి, నా ఆచారత్వం దెబ్బతిన్నది. ఆఫ్టర్ ఆల్ ఆయన కాళ్ళు పడిన చెబుతాడు 18 నిమిషాల వీడియోలో. సిగ్గుండక్కర్లా మనం మాట్లాడుకోవడానికి.
అది మనం వ్యక్తిగతంగా వెళ్ళకూడదు యోగి గారు, మనం వ్యక్తిగతంగా వెళ్ళకూడదు, అది కరెక్ట్.
నేను రమణ దీక్ష వ్యక్తిగానే మాట్లాడుతున్నానండి. ఏ ప్రభుత్వాలు కూడా దేవాలయ వ్యవస్థ ఇబ్బంది వచ్చినా తీసుకుంటారు.
మీరు వ్యక్తిగతంగా వెళ్ళకూడదు, మనకి లిమిట్స్ ఉన్నాయి. మాట్లాడేప్పుడు ఎవరైనా సరే మనం గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి, మన లిమిట్స్ మనం దాటకూడదు.
నాకు లోపాలు ఉన్నాయని చెబుతున్నాను. ఆ వ్యవస్థ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది.
మీరు చెప్పండి, ఏమైనా ఉంటే కండెమ్ చేయండి. మీరు మధ్యాహ్నం చేయవలసిన నివేదనని ఉదయం బాలభవన్లో చేసి కల్పించేయమని చెప్పి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీరు సమర్థిస్తారా?
ఎక్కడ జీవో ఇచ్చాడండి? జీవో ఇచ్చాడా?
మీ జీఆర్లు ఏం చేస్తున్నారు మరి?
జీవో ఇచ్చాడా? జీవో ఇచ్చాడా?
మీ జీఆర్లు ఏం చేస్తున్నారండి?
జీవో ఇచ్చాడా?
అలాంటి ఆర్డర్ చేస్తే ఏం చేస్తున్నారు మీ జీఆర్లు?
ఎక్కడ జీవో ఉంది
మీకు తెలియకపోతే తెలుసుకోండి, పంపిస్తాం కావాలంటే జీవోలు. అలాంటి జీవోలు ఇవ్వచ్చా?
అంటే మీకు భగవద్ రామానుజుడే పోయి ధర్మాన్ని కాళ్ళు పట్టుకుని అన్నమాట మీకు ఆనందం వేసింది.
మీరు మాట్లాడేది అర్థం కావట్లేదు.
మీకు బుర్రగా ఎక్కదండి, ఎందుకంటే మీరు ఒక ట్రాన్స్లో మీరు ఉన్నారు. నా జీఎం గారు పోయి ధర్మారెడ్డి కాళ్ళు పట్టుకున్నాడు అన్న వ్యక్తిని మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఇది మా వైష్ణవ సాంప్రదాయానికి అవమానం ఇది.
మీరు వ్యక్తిగతంగా వస్తున్నారు, మంచిది కాదు. బుర్రగెక్కదన్న మాట మీరు ఉపసంహరించుకోండి. మీరు మాకు బుర్రగెక్కడం ఎక్కకపోవడం కాదు, ముందు మీ బుర్రగా ఎక్కించుకోండి.
అంతే మరి.
అయ్యంగారు గారు
అంటే మాకు అర్హత లేదు అనుకోకూడదు మేము.
అయ్యా
నా వ్యవస్థకి నా జీఎం గారు పోయి ధర్మారెడ్డి కాళ్ళు పట్టుకున్నాడు, ఆయన చూశాడా? బుద్ధుడు అక్కర్లా మాడదానికి.
సరే అయిపోయింది, నెక్స్ట్ చెప్పండి. ఇంకా విషయాలు వేరే, ఎంతసేపు దానికోసం మనం బాధపడినా ఉపయోగం లేదు.
రైట్.